Welcome to T two B Live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
రెండు వేల పదహారులో వచ్చిన సినిమాలలో అద్భుతమైన మాస్ హిట్ గా నిలిచిన cinema Sarainodu. Out and out full mass మూవీగా వచ్చిన ఈ సినిమా Allu Arjun కెరీర్ లో అతిపెద్ద విజయాన్ని సొంతం చేసుకున్న సినిమాగా కొత్త రికార్డులను నెలకొల్పింది. మొదటి రోజు యావరేజ్ రివ్యూలే రావడం సినిమాకు నెగిటివ్ టాక్ వచ్చినా సమ్మర్ లో ఈ సినిమా సృష్టించిన కలెక్షన్ల వర్షం అంతా ఇంతా కాదు. టోటల్ రన్ లో డెబ్బై ఐదు కోట్లకు పైగా వసూళ్లను కురిపించిన ఈ సినిమా అప్పటి వరకు Tollywood top five highest grosser movies లో ఒకటిగా నిలిచింది. కాగా ఈ సినిమా కథలో ఓ చిన్న వీక్నెస్ ఉందని, ఆ వీక్నెస్ కనుక లేకుంటే ఈ సినిమా ఖచ్చితంగా ఇండస్ట్రీ రికార్డులను తిరగరాసే సినిమా అయ్యేదని విశ్లేషకులు చెబుతున్నారు. ఇంతకీ ఆ పాయింట్ ఏంటంటే Allu Arjun ఈ సినిమాలో మిలిటరీ నుండి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుంటాడు. తర్వాత ఏకంగా సీఎం కొడుకుతోనే పోటీ పడి క్లైమాక్స్ లో సీఎంతో సహా అతని కొడుకును కూడా చంపేస్తాడు. ఆ తర్వాత రేసు గుర్రం తరహా కామెడీతో ఓ కట్టు కహాని చెప్పి శుభం కార్డ్ పడేలా చేస్తాడు Allu Arjun. మిలిటరీ నుండి వచ్చిన Allu Arjun అసలు మిలిటరీ నుండి ఎందుకు వచ్చాడో కొన్ని సీన్స్ ను చూపించి క్లైమాక్స్ సన్నివేశాలలో స్టాలిన్ సినిమా క్లైమాక్స్ కానీ లేక పోకిరి సినిమా క్లైమాక్స్ లా కానీ ఏదో ఒక మిషన్ మీద వచ్చినట్లు చూపించి తన పవర్ ని సీఎం ముందు చూపించి ఉంటే సినిమా రేంజ్ మరోలా ఉండేదని, ఖచ్చితంగా అప్పుడు ఈ సినిమా మరింత మంది మాస్ ఆడియన్స్ కి కనెక్ట్ అయ్యి ఇండస్ట్రీ హిట్ గా నిలిచేదని కొందరు విశ్లేషకులు చెబుతున్నారట. మరి ఈ మాటలపై మీరేమంటారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T two B live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.